స్తోత్రం. పరిశుద్ధుడా, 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 ప్రేమ బహు నమ్మకమైన దేవ, స్తోత్రములు రాజా. పరిశుద్ధాత్మ దేవ, నీ బలమైన స్వస్థత విడుదల జరుగునుగాక. ప్రతి బలహీనతలు, ప్రతి వ్యతిరేకతలు కాల్చివేయబడునుగాక. రీబాకా శాందో రూబాల సియాందో రీమా మామా మామా. Mighty healings, mighty deliverance in the Father, in the name of Jesus. Rabaka Shanda Rabba Baba Baba. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, మృత్యుంజయుడా తండ్రి, పరిశుద్ధాత్మదేవ, స్తోత్రములు రాజ. రాబా శాఖాల రాబా బాబా రాబా బాబా బా. దేవ, గొప్ప సన్నిధిని రిలీజ్ చేయ. ఉదయకాల స్వస్థత ప్రార్థనలో ఎంతమంది బిడ్డలైతే బలహీనంగా ఉన్నారు, యేసు నామములో స్వస్థత విడుదల జరుగునుగాక. ప్రతి వ్యతిరేకత కాల్చివేయబడునుగాక. ప్రతి ఈవిల్ స్పిరిట్స్ అన్ని నజరేయుడైన క్రీస్తు రక్తంలో తొలగిపోవునుగాక. ఇన్స్టెంట్ తొలగిపోవునుగాక. ఇన్స్టెంట్ కార్యములు జరుగునుగాక. దేవాని బలమైన సన్నిధిని కుమ్మరించు తండ్రి. పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా, నీ అగ్ని ద్వారా ఒక్కొక్క బిడ్డ మీదకి రిలీజ్ చేస్తున్నా. Mighty healings, mighty deliverance in the Father, in the name of Rabba Baba Baba రేబాకా శాందా రాబా బాబా బాబా ఓ రిబాలా సియాందో రూబా బాబా. పరలోకం నుంచి దేవదూతలను రిలీజ్ చేయండి తండ్రిని, సన్నిధిని రిలీజ్ చేయండి. ఇప్పుడే ఏంజల్స్ మినిస్ట్రీ రిలీజ్ చేస్తున్నా. రీబాకా శాందా రోబా బాబా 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 ఓ రీబా బాబా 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 షబరబ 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 షబరబ. Thank you Master, thank you Lord. రాబా కాట రాబా బాబా. అనేకమైన స్వస్థతలు ఇవ్వండి, అనేకమైన బంధకాలు ఊడగొట్టండి పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని ద్వారా. రీ బాబా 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 రీ బాబా బా సియాందా రీ మా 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 మా. Thank you Jesus, thank you Master. రీ బారాబా షాబారాబా. తండ్రి, ఇప్పుడే ఎంతమంది ఈవిల్ స్పిరిట్తో ఉన్నారు, యేసు నామములో స్వస్థత విడుదల జరుగునుగాక. ప్రతి బలహీనతలన్నీ క్యాన్సల్ అవ్వునుగాక. యేసు క్రీస్తు యొక్క రక్తంలో ప్రతి ఈవిల్ స్పిరిట్ నజరేయుడైన క్రీస్తు రక్తంలో విడుదలైపోవాలి. ఏసయ్యా, మీరు పొందిన దెబ్బల వల్లనే ఇప్పుడే విడుదల, విడుదల, విడుదల తండ్రి. పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి ఒక్కొక్క బిడ్డ మీదకి రిలీజ్ చేస్తున్నాం. Thank you Master, thank you Lord. Reba సియాందో రోబా బాబా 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 బాబా. హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్, స్తుతులకు కారణభూతుడా తండ్రి, ఎంతోమంది బిడ్డలను అయ్యా స్వస్థపరిచిన దేవుడు అయ్యా, స్తోత్రములు రాజా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అనేక సమస్యలు, అనేక బిడ్డలకు ఉన్న పరిస్థితులు విడుదలివ్వండి, విడుదలివ్వండి. ప్రతి శోధన నుంచి, ప్రతి ఇరుకులు ఇబ్బందుల నుంచి, ప్రతి వ్యతిరేకత నుంచి తొలగించండి తండ్రి. మాంత్రిక దురాత్మ చీకటి సమూహాల నుంచి విడుదలివ్వండి. ఏసు నామములో విడుదల కలగాలి, ఏసు రక్తంలో విడుదల కలగాలి. ప్రతిదీ అపవాదికి అపవాది వ్యతిరేకతలన్నీ తొలగిపోవాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎంతమంది బిడ్డలకు స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉందో నజరేయుడైన క్రీస్తు రక్తములో ఇప్పుడు ఆ స్పైనల్ కార్డ్ ప్రాబ్లం నుంచి విడుదల ఇవ్వని. యేసుక్రీస్తు నామంలో ఇప్పుడే స్పైనల్ కార్డ్ ప్రాబ్లం నుంచి విడుదల ఇవ్వని. ఇప్పుడే ఇన్స్టెంట్గా విడుదల అవ్వునుగాక. సియాంద రాబా బాబా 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 రికలబషియాందో జిమనహంద జెక్నెహందో జిబ్రహంద జిబా జీబ్నిహందో జీబ్నిహందో. ఆ స్పైనల్ కార్డ్ ప్రాబ్లం యేసు నామములో స్వస్థత. Thank you Jesus. ఎవరికైతే తండ్రి చూపు కరెక్ట్ లేదో, కళ్ళు కరెక్ట్ కనబడట్లేదో, యేసు రక్తంలో ఇప్పుడే పూర్తి స్వస్థత విడుదల. యేసు నామంలో పూర్తి స్వస్థత విడుదల. ఎంతమంది అయితే తండ్రి బ్యాక్ పెయిన్ ఉందో యేసు నామంలో మీరు పొందిన దెబ్బల వలన విడుదల స్వస్థత. ఎంతమంది బిడ్డలకు తండ్రి చెవులు వినబడట్లేదు, యేసు నామములో మీరు పొందిన దెబ్బల వలన జెకెనే కలబా జిక్నే కతరబా జిక్ని మహంద జియాంద రబా బాబా జిబిని హంద జిబ్నహందో జెబ్రహందో జియాంద రబా బాబా. ఎంతమంది సిస్టర్కి స్టమక్ పెయిన్ ఉందో యేసు నామములో స్వస్థత విడుదల జరుగునుగాక. స్వస్థత విడుదల జరుగునుగాక. జీమేనే హంద జేకేనే హందో జేయాందో జియాందో జియాందో రీబా బాబా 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 జికే దేరే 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 జిబా బాబా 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 షబరబ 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 షబరబ. Thank you Jesus, thank you Master. Rabba Baba Baba Baba. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. రకసందో రుబా బాబా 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 బాబా. పరిశుద్ధాత్మ దేవాని బలమైన స్వస్థత విడుదల జరిగించు, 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 జరిగించు. గొప్ప సన్నిధిని తీసుకురండి, గొప్ప సన్నిధిని తీసుకురండి. లీబ్రహందో సియాందో రియాందో రూబారా రుబారక షకరక మకటే రేబడ రబా బాబా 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 సెబరబ్ షబరబ్ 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 షబబ బాబా ఓ జీబ్రే కాంద్రో బామా మా మామ. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇప్పుడే ఆ స్టమక్ పెయిన్ ఉందో యేసు నామములో స్వస్థత. ఎంతమంది బిడ్డలకు తండ్రి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, యేసు నామములో విడుదల స్వస్థత జరుగునుగాక. ప్రతి బలహీనతలన్నీ నజరేయుడైన క్రీస్తు రక్తంలో విడుదలైపోవాలి యేసు నామములో. పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇప్పుడే ఇన్స్టెంట్గా తాకునుగాక. జీ బాబా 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 జీబానా హంద జియాందో రీ బాబా బాబా మా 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 ఓ రీ బాబా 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 బాబా. Mighty healings, mighty deliverance in the name of Jesus. Thank you Master. Rabaka Rabaka Rebada Rabada Rebada Reba Baba. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ప్రతి చీకటి శక్తిని తొలగించు, ప్రతి చీకటి శక్తిని తొలగించు, ప్రతి చీకటి మేఘములు తొలగించబడును గాక.
జీ బాబా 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 జీ బాబా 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 బాబా. ప్రతి అధికారము, ప్రతి వ్యతిరేకత కాల్చివేయమని ఆజ్ఞాపిస్తున్నా. యేసయ్యా, నీ బలమైన స్వస్థత అయ్యా, నీ బలమైన స్వస్థత, నీ బలమైన స్వస్థత జరుగునుగాక తండ్రి. ఇప్పుడు అద్భుతాలు జరుగునుగాక, సూచక్రియలు మహత్కార్యములు జరుగునుగాక తండ్రి. ఎంతమంది బిడ్డలకైతే తండ్రి పారాలసిస్తో బాధపడుతున్నారు, యేసు నామములో స్వస్థత విడుదల జరుగునుగాక. ఆ పెరాలసిస్ అనే ప్రభావం యేసుక్రీస్తు నామములో స్వస్థత విడుదల జరిగించబడునుగాక. షాబ్రికాలా బాబా బాబా బా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇంకా అనేక రోగాలతో బాధపడుతున్నారు, యేసు నామములో విడుదల. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇప్పుడే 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 అయ్యా ప్రతి బలహీనతలన్నీ తొలగించబడునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. ఇప్పుడే instant healing, instant healing, instant healing తండ్రి ఎప్పుడే ఒక్కొక్కరి మీదకి, ఒక్కొక్కరి మీదకి రిలీజ్ చేస్తున్న మైటీ హీలింగ్స్, మైటీ డెలివరెన్స్. రబాబా శాందా రబాబా. ఎంతమంది బిడ్డలు జ్వరంతో బాధపడుతున్నారు, ఎంతమంది తండ్రి ఇప్పుడే ఆ జ్వరం నుంచి ఇప్పుడే విడుదల స్వస్థత, కాఫ్ కోల్డ్ నుంచి ఇప్పుడే ఇన్స్టంట్ విడుదల స్వస్థత. ఎంతమంది జ్వరంతో ఉన్నారు, యేసు నామములో స్వస్థత. మీరు పొందిన దెబ్బల వలన మీ గాయముల ద్వారా తాకండి తండ్రి. అదేవిధంగా పరిశుద్ధాత్ముడు అనేక రోగాలు, అనేక వ్యసనాల నుంచి విడుదలివ్వండి, విడుదలివ్వండి. రీబాక షంద రబ బాబా శబరబ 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 బాబా రకసియందు రుబా బాబా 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 సెహంద రిబా బాబా జిబరక షకట రబ బాబా బాబా సబరబ శకరబ శబరబ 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 సియాందు రీమా మా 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 మా. Mighty healings, mighty healings, mighty healings, mighty healings, mighty deliverance. Father, in the name of Jesus, thank you Lord, thank you Lord. ఒక్కొక్క బిడ్డల హృదయ వాంఛను తీర్చే దేవుడవై వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది బిడ్డల కిడ్నీ స్టోన్స్ ఉన్నాయో యేసు నామంలో విడుదల కలుగును గాక. కిడ్నీ స్టోన్స్ నుంచి విడుదల కలుగును గాక. ఎంతమంది స్ట్రోక్ ఉందో ఆ స్ట్రోక్ నుంచి విడుదల ఇవ్వండి, ఆ స్ట్రోక్ నుంచి విడుదల ఇవ్వండి. ఇప్పుడే ఇన్స్టెంట్ స్వస్థత విడుదల. ఎంతమందికి చెస్ట్ పెయిన్ వస్తుందో యేసుక్రీస్తు నామములో చెస్ట్ పెయిన్ నుంచి విడుదల కలిగించండి, చెస్ట్ పెయిన్ నుంచి విడుదల కలిగించండి. రీబాల సంద రబా బాబా బాబా. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇప్పుడే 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 అయ్యా ప్రతి ఒక్క బలహీనతలు తొలగించండి. ఎంతమంది బిడ్డలు పీసీఓడితో ఉన్నారు, ఎంతమంది తండ్రి పీసీఓడితో ఉన్నారు, యేసు నామంలో పీసీఓడి నుంచి స్వస్థత విడుదల. ఎంతమంది బిడ్డలకు తండ్రి నీటి బుడగల సమస్యతో ఉన్నారు, యేసు నామంలో విడుదల స్వస్థత. ఎంతమంది బిడ్డలకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందో యేసు నామంలో మీరు పొందిన దెబ్బల వలన విడుదల స్వస్థత జరుగునుగాక. ప్రతి వ్యతిరేకత కాల్చివేయబడునుగాక.
రబాక షంద రబా బాబా షబరబ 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 షబరబ. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ప్రతి బలహీనతలన్నీ cancel in the demons in the break. పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని ద్వారా తాకండి, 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 తాకండి. Move in the Holy Spirit, move in the Holy Spirit. దేవాని సన్నిధిని ఒక్కొక్క బిడ్డ మీదకి రిలీజ్ చేస్తున్నా. ఓ రీ బాబా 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 ఓ రెకినే మహందో సియాందో రుబా బాబా బాబా రిబాక షియాందో రుబాల రబాల రబాల రకల రకల. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. స్తుతులకు కారణభూతుడా. ఇన్స్టెంట్ హీలింగ్స్ జరుగుతున్నాయి, ఇన్స్టెంట్ మిరకల్స్ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో అద్భుతం జరుగుతుంది. రీబాకా శాందా రాబా బాబా బాబా రకల బషియాందో రూబా బాబా బాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit. ప్రతి వ్యతిరేకత కాల్చివేయబడును గాక, ప్రతి చీకటి తొలగిపోవును గాక. Holy Spirit, Holy Spirit, Holy Spirit. రబాబాబా షందా రబాబాబా బాబా బాబా. ఎంతమంది బిడ్డల కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, యేసు నామములో మీరు పొందిన దెబ్బల వలన మీ గాయముల ద్వారా తాకండి. రీబాలా సేకే తే రేబా రాబ షయాందో రూబా బాబా రీబా బాబా షబరబ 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 షబా బాబా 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 రీబా బాబా దిరే అందో సియాందో రూబా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవ, బలమైన స్వస్థత, బలమైన స్వస్థత, బలమైన స్వస్థత. రీబాల హందో సియాందో రూబాల కషంద రబా బాబా. ఎంతమంది బిడ్డలకు తండ్రి పిల్లలు లేని పరిస్థితిలో ఉన్నారు, యేసు నామంలో తండ్రి వాళ్ళ గర్భఫలం ఇచ్చు యెహోవా బహుమానం అన్నావయ్యా. పరిశుద్ధాత్మ ప్రతి ఒక్క బిడ్డల గర్భాలు తెరవండి పరిశుద్ధాత్ముడ. ఇన్స్టెంట్ కార్యములు జరుగునుగాక, ఇన్స్టెంట్ మిరకల్స్ జరుగునుగాక. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ప్రతి ఒక్క బిడ్డల గర్భాలు తెరవండి. ప్రతి ఒక్క బిడ్డలకు తండ్రి, ఎంతమంది బిడ్డలకు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు పిల్లలు లేరు, యేసు నామంలో మీరు ఒక అద్భుతము జరిగించండి తండ్రి. ఇప్పుడే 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 తండ్రి, ఇప్పుడే అది జరుగునుగాక యేసు నామంలో. తండ్రి ఎంతమంది బిడ్డలకు ట్యూమర్స్తో ఉన్నారు, యేసు నామంలో ట్యూమర్స్ పగులును గాక. యేసు రక్తంలో ట్యూమర్స్ విడుదల స్వస్థత జరుగును గాక. ఎంతమంది బిడ్డలకు క్యాన్సర్స్తో ఉన్నారో ప్రతి క్యాన్సర్ స్పిరిట్ తొలగిపోవాలి. Lungs cancer, breast cancer, brain cancer, nose cancer, eye cancer తండ్రి ఏవేవి ఉన్నాయో యేసు రక్తంలో అవన్నీ విడుదల అవ్వునుగాక. రీబా లాసియాందా రీబా లైకే సేకే తే రబా బాబా Mighty healings, mighty deliverance in the Father, in the name of Jesus, Lord, in the Father, in the Jesus, in the name of Jesus, Jesus in the name of Jesus. ఇప్పుడే మీరు తాకుతున్నందుకు వందనాలు పరిశుద్ధాత్మ. లైవ్లో నుంచి అట్లా నీ ప్రభావం ఒక్కొక్క బిడ్డల మీదకి వెళ్తున్నందుకు వందనాలు. నీ యొక్క ఆత్మ ఇప్పుడే వెళ్ళి తాకుతున్నందుకు వందనాలు పరిశుద్ధ. రాబా కషందో రూబా బాబా బాబా ఓ రేకేలేబా షియాందో రూబా బాబా బాబా. గొప్ప సన్నిధిని ఇప్పుడే ఆ బిడ్డల మీదకి తీసుకొస్తున్నందుకు వందనాలు. ప్రతి కట్లు విప్పుతున్నందుకు వందనాలు. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. Holy Spirit, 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 Holy Spirit తాకుతున్నందుకు వందనాలు, వందనాలు. పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా నింపుతున్నందుకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవ తండ్రి, ఎంతమంది బిడ్డలకు తండ్రి విడిపోయిన భార్య భర్తలు ఉన్నారు, వాళ్ళ గురించి ప్రార్థిస్తున్నా తండ్రి. ఆ విడిపోయిన భార్య భర్తలు ఏక శరీరము, కోర్టులో కేసెస్ ఉండొచ్చు, డైవర్స్ కేసెస్ ఉండొచ్చు, యేసు నామములో అవి క్యాన్సిల్ అయ్యి వీళ్ళు కలిసే కృపాభాగ్యం దయచేయండి. రీబా సియాందారాబా. ఎంతమంది బిడ్డలు కోర్టు కేసులో ఉన్నారు, యేసు నామములో ప్రతిదీ తొలగిపోవాలి తండ్రి. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇప్పుడే ఇబ్బందులతో ఇరుకులతో బాధపడుతున్నారు తండ్రి. గొడవలు ఒకరంటే ఒకరికి పడకుండా, భార్య భర్త, భర్తకు భార్య పడకుండా తండ్రి, ప్రతి ఒక్క సెకండ్ 2 సెకండ్స్కు కొన్ని వేల మంది, కొంత వేల మంది డైవర్స్ అవుతున్నాయి. రీబాక షంద రాబా బాబా. యేసు నామములో ప్రతి ఈవిల్ స్పిరిట్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నాం యేసు రక్తంలో. హోలీ స్పిరిట్ తండ్రి, ఇంకా ఎంతమంది బిడ్డలు అయితే విడుదల లేకుంటున్నారు, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, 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 దర్శించండి. దేవాని సన్నిధానంలో ఒక్కొక్క బిడ్డలను మీరు ఉంచండి. ప్రతి వ్యతిరేకత కాల్చేయండి, ప్రతి ఈవిల్ స్పిరిట్ నుంచి తొలగించబడునుగాక. రీబాక శాఖ రకాల బసియాందో రూబా బాబా బాబా ఓ రీబా బాబా సియాంద రబా బాబా బాబా. ఎంతమంది బిడ్డలకైతే దురాత్మ చీకటి సమూహాలు పనిచేస్తున్నాయి, యేసు నామంలో ప్రతి వ్యతిరేకత కాల్చేయండి. రీబాబా షియాందో రీబాబాబా రీబాబా సియాందో రీబాబాబా రికాట రబాడ రబడ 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 రబక షందో రీబాబాబా. Thank you master, thank you Lord, thank you Lord. ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు లేవని చూస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డలకు ఉద్యోగం వచ్చును గాక. యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డలకు ఉద్యోగం వచ్చును గాక. యేసుక్రీస్తు నామములో ఉద్యోగాలు వచ్చును గాక. ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు లేవు, యేసు నామములో ఉద్యోగం వచ్చును గాక. యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్క బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించండి పరిశుద్ధాత్ముడ. ఎంతమంది బిడ్డలు తండ్రి గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు తండ్రి చదివి ఖాళీగా ఉన్నారు, యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డలకు ఉద్యోగం వచ్చునుగాక. యేసు నామములో ఇది జరుగునుగాక. పరిశుద్ధాత్మదేవ నీ బలమైన కార్యములు అవ్వునుగాక. రీబాల సియాందో రీబాబా బాబా రీబా కషియాందో రూబాల హంద సియాందో రూబా బాబా రైకేలే బాబా బాబా. తండ్రి, ఇన్స్టెంట్గా బిడ్డలకు ఉద్యోగ విషయంలో డోర్స్ ఓపెన్ అవ్వునుగాక. ఒక మైటీ బ్రేక్ త్రూ చూద్దాముగాక. నీ సన్నిధి ఇప్పుడే ఆ బిడ్డల మీదకి రిలీజ్ చేస్తున్నా. ఓ రీబా కసియాందో రీబా బాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit. ఎంతమంది బిడ్డలకు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందో ఏసు నామములో స్వస్థత విడుదల, ఏసు నామములో స్వస్థత విడుదల. ఎంతమంది బిడ్డలకు గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉందో ఏసు నామములో స్వస్థత విడుదల, ఏసు నామములో స్వస్థత విడుదల. రీబా కషంద రబా బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇప్పుడే తాకునుగాక. Mighty healing, mighty deliverance in the Father. Thank you Jesus. తండ్రి, అనేక కార్యములు జరిగించండి, అనేక విడుదల జరిగించండి. రీబాల షంద రబ బాబా బాబా. అనేక డోర్స్ తండ్రి ఓపెన్ అవును కాక. ఎంతమంది బిడ్డలు తండ్రి మ్యారేజ్లు జరగకుంటున్నారు, ఏసు నామంలో మ్యారేజ్లకు జరిగే కృపాభాగ్యం దయచేయండి. ఇప్పుడే ఇన్స్టెంట్ కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. రీబా బాబా. ప్రతి ఒక్క బిడ్డలకు నీ చిత్తంలో ఉన్న అబ్బాయి, నీ చిత్తంలో ఉన్న అమ్మాయి దొరుకునుగాక. పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి ఇప్పుడే రిలీజ్ చేస్తున్న. Mighty healing, mighty healing. Thank you Jesus, thank you Master, thank you Lord, thank you Lord, thank you Lord. రబా కషందో రిబా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవ, బలమైన స్వస్థతలయ్యా, బలమైన అద్భుతాలయ్యా, గొప్ప కార్యములయ్యా. తండ్రి, ఆ మ్యారేజీలు జరిగిన బిడ్డలకు మ్యారేజీలకు డోర్స్ ఓపెన్ చేయండి. నీ చిత్తం ద్వారా మ్యారేజీలు జరిగే కృప, నీ చిత్తంలో ఉన్న అబ్బాయి, నిన్ను ప్రేమించే అబ్బాయి, నిన్ను ప్రేమించే అబ్బాయి, అలాంటి బిడ్డలకు అలాంటి సహాయము దొరుకునుగాక. తండ్రి, ఈ పరిచర్య మీద పరిచర్యను ఎదుర్కొంటూ చేస్తున్న ప్రతి దుష్టుడి కార్యకలాపాలు నజరేయుడైన క్రీస్తు రక్తంలో విరిగిపోవాలి. యేసు రక్తంలో ప్రతిదీ ఆ తండ్రి దురాత్మ చీకటి శక్తులన్నీ కాల్చివేస్తున్నాం. ఏసయ్య, నీ శక్తి ద్వారా విడుదల, నీ శక్తి ద్వారా విడుదల, విడుదల. స్తోత్రం, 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 స్తోత్రం. అనేకులు లైవ్లోకి రాకుండా అనేకులను రానియకుండా చేస్తున్న ప్రతి అపవాది క్రియలు, ప్లానింగ్స్ అన్ని నజరేయుడైన క్రీస్తు రక్తంలో అవన్నీ బ్రేక్ చేస్తున్నాం, వాటిని బైండ్ చేస్తున్నాం యేసు రక్తంలో. సీమానే హందో జీబ్రహందో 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 జీకేతే రే బాబా బాబా రబా బాబా సీకేతే రబా బాబా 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 జీబరబ శబరబ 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 శబరబ. ఎంతమంది బిడ్డలు షుగర్తో ఉన్నారు, బీపీతో ఉన్నారు తండ్రి, యేసు నామములో షుగర్, బీపీ, థైరాయిడ్ యేసు నామములో స్వస్థత విడుదల, విడుదల, విడుదల. మీరు పొందిన దెబ్బల వలన విడుదల. రిబ్బు ప్రాబ్లం తండ్రి ఇప్పుడే బోను అరగడం యేసుక్రీస్తు యొక్క రక్తంలో ప్రతిదీ తొలగిపోవును గాక. స్వస్థత విడుదల జరిగించండి. ప్రతి బలహీనతలన్నీ యేసు రక్తంలో విడుదలైపోవాలి, యేసు నామంలో విడుదలైపోవాలి. రీబాల కషంద రాబా బాబా బాబా.
Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Spirit of Lord. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి చీకటిని పారదోయండి పరిశుద్ధాత్మ. Thank you Master, thank you Lord. అనేకులను మీరు దర్శించండి, అనేకులను మీరు ముట్టండి, అనేక పాపములను క్షమించండి పరిశుద్ధాత్ముడా. నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని తెలుసుకుందురుగాక తండ్రి. ఇప్పుడే ఈ లోక రక్షకుడు మీరే అని తెలుసుకుందురుగాక తండ్రి. మేము తండ్రి నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతుండగా తండ్రి బలమైన కార్యములు జరుగునుగాక తండ్రి. నూతన అభిషేకంతో, నూతన మంటతో, నూతన సన్నిధితో, పరిశుద్ధాత్మ యొక్క శక్తితో, పరిశుద్ధాత్మ అగ్నితో మేము ముందుకెళ్దుముగాక. హోలీ స్పిరిట్ రాబా కాశాంద రాబా బాబా రిబాలా హందు సియాందో రూబా బాబా బాబా. అనేక కార్యములు జరిగించండి, అనేక డెలివరెన్స్ అవ్వునుగాక. రీబాలా సియాందో రూబాలా శాఖ రాబా బాబా. అనేక మంది బంధకాల్లో ఉన్నారు, అనేక మంది మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్నారు. యేసు నామంలో ప్రతి ఒక్క బిడలు బంధకాల్లో ఉన్నారు, మాంత్రిక శక్తులతో ఉన్నారు. ప్రతి ఒక్క బిడలు పీడింపబడ్డోళ్ళు, ప్రతి ఒక్కరు వాళ్ళలో ఉన్న ప్రతి ఒక్క కట్లు విప్పబడును గాక, ప్రతి చీకటి తొలగిపోవును గాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని. రీబాలా సియాందో రూబాలాక షేకే రే బాబా బాబా రే బాకా సియాందో రీబా రాబా షియాందో రూబా బాబా బాబా షబరబ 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 సకట రకట సగడ రబ బాబా రబ బాబా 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 షబ రబ బాబా బాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. షబరబ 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 షబ బాబా రిబా బాబా సియాందో రిబా బాబా బాబా సియాందో రిబా బాబా షాకట రబా బాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit. షబరబ షబరబ రేబా కతరబా బాబా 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 రికలబ షియాందో రూమన హందో సియాందో రిబా బాబా బాబా సిబరబ షబరబ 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 షబరబ. Holy Spirit, Holy Spirit, Spirit of Lord, Spirit of Lord, Spirit of Lord, Spirit of Lord, Spirit of Lord. రీ బాబా బాబా బాబా. అనేక అగ్ని అభిషేకం, అనేక అగ్ని అభిషేకం ఒక్కొక్కరి పైన మండాలి. ఓ రీ బాబా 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 ఓ రీ బాబా బా సియాంద రబా బాబా బాబా బాబా. అనేకులు అనేకులకు అనేకులకు దర్శించబడును గాక, లైవ్ ద్వారా దర్శించరు గాక. ఓ రీ బాబా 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 షంద రబా బాబా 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 బాబా. ఓ రీ బాబా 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 సియాందో రీబా రబా జేమన హందో జీబ్రా హందో జీబ్రా హందో జీబరా బాబా జీబరా బాబా బాబా బాబా. దేవా, నీ శక్తితో కుమ్మరించబడాలి, నీ శక్తితో కుమ్మరించబడాలి, నీ శక్తి కుమ్మరించబడాలి. ప్రతి ఒక్క బిడల మీద నీ శక్తి కుమ్మరించబడాలి. రీబా రాబా రాబా రబా బాబా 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 ఓ రెకల బాబా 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 షబ రబ షబ రబ షబ రబ షబ రబ బాబా బాబా C G G G G G G G G G బ్రా బాబా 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 మమ్మ. Mighty healings, mighty healings, mighty healings, mighty healings. రేబాల కషక రబా బాబా. పరిశుద్ధాత్మని యొక్క అగ్ని తాకిడి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి తాకిడి ఇప్పుడు ఒక్కొక్క బిడ్డల మీదకి రిలీజ్ అవ్వాలి. Thank you Holy Spirit. ఎంతమంది రోగాలు వ్యసనాలతో ఉన్నారో ప్రతి ఒక్క వ్యసనము తొలగిపోను గాక. ఆల్కహాల్ అడిక్షన్స్, స్మోకింగ్స్, డ్రగ్స్ తండ్రి, ఇప్పుడే సినిమా సీరియల్స్ తండ్రి, అదేవిధంగా వ్యభిచారము, జూదము, ప్రతి ఒక్కటి యేసుక్రీస్తు యొక్క రక్తంలో ప్రతి ఒక్క పాపాన్ని నిర్మూలం అవ్వునుగాక. యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకుందురుగాక. రీబక్క సంద రబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని ద్వారా ప్రతి ఒక్క బిడ్డలకు ఇన్స్టంట్ హీలింగ్స్ జరిగిస్తున్నందుకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నీ రక్తములో ప్రతిదీ ప్రోక్షిస్తుండగా విడుదలివ్వమని ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. బలమైన స్వస్థతలయ్యా, బలమైన స్వస్థతలు ఇస్తున్నందుకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord, God bless you. రేపు మరలా ఉదయం కలుసుకుందాం. 6 నుంచి 6:30 వరకు కంపల్సరీ జాయిన్ కాండి. ఇంకా ఖచ్చితంగా మీరు స్కిప్ కాకుండా చూడండి. దేవుని అద్భుతం మీ జీవితంలో జరుగుతాయి. అనేక కార్యాలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి. పరిచర్య నుండి అనేకులు పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు. అనేక కార్యాలలో విడుదల పొందుకుంటున్నారు. గర్భాలు తెరవబడుతున్నాయి. ఎంతోమంది బిడ్డలకు స్వస్థతలు లేకపోతే స్వస్థతలు జరుగుతున్నాయి. ఒక మిరాకిల్ అనేది జరుగుతుంది. దేవుడు మిమ్మల్ని మీ బిడ్డలు దీవించునుగాక. యేసునామంలో అడుగుచున్నాను. Praise Lord, God bless you.